மதமத பரவேதத உரிய சரி பெரிய கரெக்டரமட இந்த என்ன சமூகவங்களுக்கு சமூக சந்தாவை இதுக்கு இன்னும் कार्यक्रम நிகழ்த்துது முடிவிட்டு இந்த பாயில மெனுஸ் கரெக்டரமட ஒரு சாது சமூக கமிட்டில இருந்து ஒரு ஊர் ஆகி mairie சங்கதி வந்து దేక ఉందండి ఆమె ఇంకా ముస్ కార్యక్రమం ఖుషి ఆమె నన్ను ఆత్మకు తృప్తి ఆపనించిన కార్యక్రమం అవున ఆపన కలగండి ఇంత ఈ కార్యక్రమదండి నిజంగా ఇంకొన్ని ఆత్మగని తృప్తి పరిణయం చేసిన ఇంకొన్ని కొన్ని సమాజ జీవన విత్తంగా అన్న అని సమత్ కను ఈ కార్యక్రమ సాక్షిదారన్న దా ఇంకా ప్రేమించిన మనత చౌకలం మనసు ఖుషాడు అయ్యి రామ మందిరం నిర్మాణాలు అంచే కాశీ వారణాసుడు విశ్వనాథ దేవస్థానం పూజారంభాక మధుర విచారణ న్యాయాలయా ఇన్ని తీర్మాన ఆకుని నమకి దిక్కుడు అండ్ ఈ మాత మందిర మాట నిర్మాణ కళ్ళు మర మట్ మన్నడమ దేవస్థానం కట్టదు ఉంటావాలి అండ్ అవు వరియోడంగా వరియోడంతా అవు జాగ్రతమైన చిన్న సమాజ మంగళ

ನಮ್ಮ ಏಕು ಕೋಟ್ಯಾಂತರ ಖರ್ಚು ಮಧ್ಯದ ಕಠಿಣ ದೇವಸ್ಥಾನ ಬ್ರಹ್ಮಕಲಶ ನೀವು ವಹಿಕ ಅರ್ತಜಿ ನಿಜವಾದ ಆರಾಧನೆ ಕೆಲಸವು ಕೇಣದ ಈ ಸಮಾಜ ಜೊತೆ ಕೆಲಸ ಮರಳು ನೀ ದೈವ ಕೊನೆಯ ದೈವ ಬನ್ನೇ ಮಾತ್ರ ಸಮಾಜ ಜನ ಕೊನೆಯ ವಂಚಿಸ ನಮಗೆ ನಮ್ಮ ಹಿಂಸೇ ಬದುಕನು ಚೀತೆಯನ್ನು ಜನಾಂಗ್ ఇంట్లో కూడా వెంటనే మంచితాజనకు లేదు ನಮ್ಮ ಹೆಂಚಲ ಬಧಿಕಾಗಿ ನಮ್ಮ ಇಂಚಲ ಕೂಡ ನಮ್ಮನ ಧರ್ಮದಾದ ನಮ್ಮನ ಸಂಸ್ಕೃತಿದಾದ ನಮ್ಮನ ದೇಶದಾದ ನಮ್ಮನ್ನು ಸ್ವಾಭಿಮಾನ ಪರವಾಗಿ ನಿಂತಿದ್ದ ನಮ್ಮನ ಪೂರ್ವಜರ್ಮ ಸಾಹಸಘಾತದಾದ ಉನ್ನನು ಮಾತ್ರ ತೆರೆಯುವ ಬದುಕನ್ನ ಅಂಡ ಜೀವನಿಗೆ ಅರ್ಥವಾಗಲು ಆ ಜೀವನದ ಅರ್ಥವನ್ನು ತೆರೆಯುವಂತ ಕೆಲಸ ಈ ಧರ್ಮ ಶಿಕ್ಷಣದ ಕಾರ್ಯಕ್ರಮದ ಮೂಲಕ ಹೊರ್ಕೋಟಿದ ಜವನರು ಮೊತ್ತ ಮೇಲೆ ಆ ಜವನರನ ಕೆಲಸವು ಇಡೀ ತುಳುನಾಡು ಮಾತ್ರ ಇಡೀ ಕರ್ನಾಟಕದ ಜನತರು ಹೊರ್ಕೋಟಿದ ಕಡೆ ಕೂಡ ತಿರುಗಿದುಕೋಚನ ಅಗತ್ಯವಾಗಿದೆ ఈ కార్యక్రమం బలడబాయలు ఈ రీతి ధర్మ శిక్షణను ఆరంభమ కొన్ని నావల్ ఆ జనమే అనేక కటి భజన మూలక పరివర్తన మల్కూలి వంపులేకే ఆరంభ రంగు అని అరుణ ఉండాలి అన్న పాత్రు నమమాత వేదిక అద్భుతమైన చిన్న పరంపర మన హిందూ సమాజ పరంపర మన సమాజంలో అనేక రీత్యా బిల్ల బ్రాహ్మణి కొడుకు జాతిలో భేదలు నమ సమాజ భాష ఇందులో కన్నడ భాత ఇవ్వ కొ తెలుగు భాతి అంజిరు ఉత్తర భారతదేశ సదా ఎవర మోదీ సార్ రీత్య భాషలు నమ్మలు బేట బేట రాజ్యదేద నమ్మ కర్ణాటక మహారాష్ట్రదలు రాజకీయ వాళ్ళు కూడా ఆరు కాంగ్రెస్ నాయుడు కచ్చాటలు అనాది సాగురాడివంతెరే నేడు అనేక రీతిలో బొక్కల పేదలు దుమ్ము పరంపర వైద్య నుంచి పేదలు అందమాత ఈ విభజనకారి శక్తుల అంత సమాజ పట్టున చిన్న పరంపర సుధారణ పరంపర అంటున్నావు అనాది కాలం నుంచి నడపడం వైద్యే ఒంటి నిజులు దేవస్థానైపోవాలి పోవడీ వాదన అడుతుంది భక్తులు కుల కుల కులందు బడిదాడుతీచిన కనకదా పుట్టేవి సప్పుబాయి పుట్టారు గోరకుంబాల పుట్టిన సమర్థనామదాంతమదాసరి ఈ చిన్న అనేక జన సన్యాసిలు సాధు సంకీర్ణము సేరే జాతి మత భేదం పొడుదు హిందూ సమాజము భక్తి సంతత ఆధారాలు కట్టుమిచ్చిన ప్రయత్నం అంతే దేవరైన దేవస్థానకు పోడు పండించి ಮಗಿಲ ಅಂತರಂಗುನ ದೇವರಿನ ಭಕ್ತಿ ಮೈಗ್ಲೆ ಆ ಭಕ್ತಿ ಮಾರ್ಗದ ಮೂಲಕ ದೇವರನ್ನು ಸಕ್ಷಾತ್ಕಾರ ಮಲ್ಪಲು ಸಾಧ್ಯವೊಂದುಂಡು ಅದ್ರ ಪೋಜಾ ಕೊರೆಯರೆ ಅದ್ರ ಕಂದೆ ಕಾಲಿನ ನಡೆದಂತಿಂತ ಗೋರ ಪುಂಡಾರನ ಕಾರೆಳಿತ ಮಂಗಸ ಗುರ್ದು ಬಂಡಾರ ಮುಯ್ಯಕ್ಕಿಂತ ಬಾರಿ ಮಗದುಕೊಂಡು ಸಬ್ ಮಾಯಿನ ಇಲ್ಲ ಬರ್ತದೆ ಕೃಷ್ಣದೇವರು ಪೂಜೆಯು ಕುರಿಯರೆ ಅಂತ ಕೃಷ್ಣ ಮಠದ ಆ ಪವಿತ್ರವಾಯಿನ ಮನ್ನಡೆ ಕನಕ ರಾಸಗೆ ತಿರುಗಿದೆ ಕೃಷ್ಣದೇವರು ದರ್ಶನ ಕೊರಿಯರಿಗೆ ಆ ಪುರಂದರವಾಸಯನ್ನು ಹೇಳಲು ಪ್ರವಾದ భక్తి భజనకి మల్పరే సాధ్యవన్న పవాడ ఈ భూమిడి అనేక పవాడలు ఈ భూమిని మనము ఏదో కరెడ్డి దేవస్థానంలో మాత్రం నాశాయిన గుర్తుడు అష్టమైన పశ్చనీ నగర సంపద భజన మల్పిన అల్ప సాన్నిధ్య వృద్ధి ఆపడు దేవస్థాన బేర కూడా ఆపడు మండలి కురునాడి ఏదో కరెడ్డి వంజి పంజ మే కీర్తులు దీప కొత్త కురుగు భజన మంది నుంచి జాగులు ఏదో కరెడ్డి ఉదాహరణ మరి భార్య పవ స సదృశ్యమైన చిన్న శక్తి అద్భుతమైన చిన్న శక్తి భజన రెండు ఆ భజన మూలక సమాజం సంఘటన వల్పన గవసన వల్పుగా భజన వల్పండిగా అల్ప సమాజుడు విభజనవంతులేమవాజాన్ని సంఘటితమైన శక్తి అది ఈ సమాజ నగతంత మన నమ్మను ఎదుర్శానికి తాకత్తి ఎగడలే ఈ సమాజం చిన్న రెడ్డి చిన్న రడ్ విచారణలోకి

ಮಂತ್ರಿ ಕಲ್ಪಾದ ತರ್ಪಣ ಧರ್ಮ ಒಂದು ಊರಿಗೆ ಎಂಟ ಪ್ರಜಾದೆ ಊರಿಗೆ ಒಂದು ಎಂಟ ನಾಗರಿಕ ಆಗಿ ಹಿಂಚೆ ಕೊಡ ಧರ್ಮ ನಮ್ಮ ದೇವರನ್ನು ಒಬ್ಬ ಭಕ್ತನ ನಡುತ್ತ ಸಂಬಂಧವಾದ ಒಂದು ಕಂಡು ತರ್ಪಣ ಧರ್ಮ ಅಂಕಿತ ಧರ್ಮ ಬಂದರೆ ಧಾರಣಾದ ಧರ್ಮ ನಿತ್ಯಾವು ಧರ್ಮೋ ಧಾರಯತೆ ಪ್ರಜಾ ಹೆಚ್ಚ ಧಾರಣಾ ಸಂಯುಕ್ತ ಸಧರ್ಮ ಗಿರಿಷ್ಠೆಯ ನಿಮಗೆ ಅವನು ಧರಿಸುವ ಅವನಿಗಿನ ಧರ್ಮ ಮನುಷ್ಯರಾಗಿ ನಮ್ಮನ್ನು ಧರ್ಮ ಕೇಳಿ ಮಾಂಡ ನಮಗೆ ಇಡೀ ಕೂಡು ಕಟ್ಟಿದೆ ಕೂಡ ಪರೋಪಕಾರಿ ಅದು ಕೊಡಲಿನ ಕಷ್ಟಗಳು ನಮ ಅದರಲ್ಲಿ ಬೆರಿ ಸಾಯಂಥ ನಮ ನಮ ಇಡೀ ಒಂದು ವ್ಯವಸ್ಥೆ ಒಳಗಡೆ ಕೊಡಲಿಗೆ ಬದುಕರ ಅವಕಾಶ ಬರಡು ಔಚಿತವಾಯ ಧರ್ಮ ಅಂದ್ಕೊಂಡರೆ ಅಂಚಿತನ ಭಾರತೀಯ ಸನಾತನವಾಯ ಧರ್ಮದ ಮೇಲು ಸಂಗತಿನ ನಮ್ಮನ್ನು ಜೋಕರಿಗೆ ತೆರಿಪಿ ಕೆಲಸ ನಮ್ಮ ಮಾತ ಈ ಧರ್ಮ ಶಿಕ್ಷಣನ ಕೊಡಿಯಲ್ಲಿಟ್ಟು ಈಗ ಒಂದು ವಾರವು ಇರುವುದು ಮುನ್ನದು ಜೋಕಲು ಬದುಕು ಆ ದೇವಸ್ಥಾನದ ಬಗ್ಗೆ ದೇವರನ ಬಗ್ಗೆ ಸನಾತನ ಹಿಂದೂ ಪರಂಪರೆ ంతిక ఇ మంగళ కార్యాలను తూకున్న చిన్న భాగ్య నమకు మాదిరిగా ఆయన బేగ వదగలడు కనుకున్న చిన్న పాత్ర చర్చి క్రిస్టియన్ కాన్వెంట్ మమన దేవరిన బే రామ దేవరిన బే మన భారత మాతన బే న ప్రధానమంత్రి బయ్యే అతని బట్టి అవహేళన కార్యాలను మన సోకున్న తరకి దించవచ్చని చిన్న గలసం మన తొందర లేదు నమనెక్ ఆటంకపడమైన చిన్న విచారింటి విచారి ఎంకిని కాంగ్రెడీ మూజనాలు జన పోను ఆ ఆ శుద్ధిని కింద ఎంకి తిగలేదు చుచ్చలే కాకుండా మళ్ళీ మనకు మళ్ళీ కూడము అనుకున్న ಅವರು ನಿಗದಿ ಶಿಕ್ಷೆಯ ಕಾರಣಕ್ಕ ಒಂದು ಪ್ರೇರಣೆಗಳಿಗೆ ಅದಗೇನು ಮಾಡ ಎನ್ನ ಧರ್ಮದ ಬಗ್ಗೆ ಎನ್ನ ದೇವರ ಬಗ್ಗೆ ಎನ್ನ ದೇಶದ ಬಗ್ಗೆ ಏರಣ ಪಾತ್ರ ಆ ಪುತ್ತೆತ್ತ ಕೊಡ ಮಾಡ ನಿಮಗೆ ನಿಜವಾದ ಧರ್ಮ ಪ್ರೀತಿ ಒಂದು ಜಾಗೃತ ಆತನವಂತನ ಅರ್ಥ ಒಂದಿ ಕಾಲ ನಮ್ಮನ್ನು ಶಾಲೆಗಳಿಗೆ ದಿನನಿತ್ಯವಾದ ಪಾತ್ರ ಹೊಂದಿತ್ತೆ ಇಲ್ಲಿ ತಲೆಮಾರು ನಮ್ದು ಅವು ದಿನನಿತ್ಯವನ್ನು ಶಾಲೆಯಡಿ ಮಾತಿನ ಪಾತ್ರ ನಿತ್ಯ ನಮಗೆ ಮಾತಾಡ ಅನಿಸುತ್ತೆ ಇಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಸಮಾಜದ ಅನಿಸವನ್ನು ಒಂದು ಮಾ కిడి జాగ్రత్త సమాజ జాగృత సూచన దూరం కొన్ని సంవత్సరాలు వర్షం నుంచి మనను ధనం కల్పన చిన్న గెలుస్తున్న మంది పెద్ద పెద్ద రీతిని మంది ఆ శిక్షణ వ్యవస్థ ఎప్ప ఐతిహాసిక చెందిన మన అనేక వ్యవస్థ కోడముట్ట ಉಮರ್ ಇರ್ಫಾನ್ ಹಬೀಬಿ ಪರವು ರೋಮಿಲಾ ಸಾಪರ್ ನಂಚಿದ ಇತಿಹಾಸಕಾರರೇ ಈ ರಾಮ ಮಂದಿರ ಬಂತು ನಂಚಿದ ವಿಚಾರದಾದ ಒಂದು ಪೊಲಿಟಿಕಲ್ ಗಿಮಿಕ್ ಅಯೋಧ್ಯೆ ರಾಮ ಮಂದಿರ ಬಂತು ಇತ್ತಿನೇ ಇಜ್ಜಿ ಇತಿಹಾಸ ರೈತರೆ ಸಾಕ್ಷಿ ಇಜ್ಜಿ ಬಂತು ಅನೇಕ ರೀತಿಯ ವಾದನೆಗಳ ನಂತರ ನ್ಯಾಯಾಲಯದ ಎದುರಿಸಬಹುದು ಅಫಿದಾಯಿತ ಕಾರಣ ಕೆಲಸದ ನಂತರ ಇವತ್ತ ನಾಲ್ಕು ಜನ ಲಾಯರ್ ನಂತರ ರಾಮ ಅಯೋಧ್ಯೆ ಪುಟ್ಟಿದೆ ಬಂತು ನೈಕೆ ಸಾಕ್ಷಿ ಇಜ್ಜಿ ಬಂತು ಪಾತ್ರನ ಪಾತ್ರ ಬಂದರೆ ಕರ್ನಾಟಕದ ಅನಗಂಡಿ ಹಂಪಿ ಭಾಗದ ಇತ್ತಿನ ಚಿತ್ರ పురందర దాసర ఆనగా భావిసల అయోధ్య కట్టడదరి వాస బేడి ఇష్టార్థలను కొడుతు భావ శుద్ధి అయితే తన భక్తులు భక్తుల సరవ దేవ పురందర విటల దేవరఘురమ బంధన చిత్తపాత్ర కండరే శరణు సకలోద్ధార అసురకుల సంఘార అరసు దశరథ బాల జానకీలో బంధన చిత్తపత్ర కండరే ఆని కర్ణాటన చిన్న మరి దాసరి గొప్ప రామ అయోధ్యకు పుడదే బంధన చిత్తపాత్ర తుత్త తుర్తపడ్డది ఉత్తర ఉంటదిన్న భావనే అయోధ్యుడు రామే కొంటే అయితే కూడా అతను చెప్పిన విచారణ ఉత్కరణ మార్పుగాలిప్ప మహమ్మద్ ఏరు పురాతత్వ శాస్త్రజ్ఞలు బండీ అయితే అన్నిటి దేవస్థానైతే సాలు సాలు కంబలు ఉదాహరణ కొన్ని శిలా శాసన దిగద్రీ అవన్నీ విష్ణు శాసన పొందుకొండీ విష్ణు శిలా బలకంగా బండరి ಸಂಬಂಧಿಸಿದ ಒಂದು ಶಿಲಾಶಾಸನ ಐತಿ ಸಾಕ್ಷಿ ನೋಡಿಲಿ ಏತ ಅದ್ಭುತವಾಗಿಸಿದ ಪ್ರಯತ್ನ ನಮ್ಮನ್ನು ಹಿರಿಯ ಮಗಳು ಮಂತ್ರಿ ಆಯ್ತ ಪ್ರತಿಫಲಾದೆ ನಮ್ಮನ ಈ ಜೀವಿತರು ಆ ರಾಮದೇವರನ್ನ ಮಂದಿರದ ಉದ್ಘಾಟನೆ ತೋಪನಿಸಿದ್ದಾಗಿ ಬಲ್ಲವಾಗಿಸಿದ ಅವಕಾಶ ನಮ್ಮ ಗೊತ್ತಿಗೆ ನಮ್ಮನ್ನು ಜೋತನಲ್ಲಿ ಈ ಕಾಲದ ನಮ್ಮ ಸಂಕಲ್ಪ ಒಂದು ಸಂಕಲ್ಪ ಸ್ವೀಕಾರ ಮಲ್ಪಡು ಅವ್ರ ಸಂಕಲ್ಪದ ಕೇಳಿದ ಎನ್ನ ಇಲ್ಲದ ಕುಟುಂಬದ ದೈವರು ಎನ್ನ ಇಲ್ಲದ ಎನ್ನ ಗ್ರಾಮದ ಗ್ರಾಮದೇವರೆ ఎన్న పరంపర వైద్య నచ్చిన పూర్వీకెన్న సాహసలు ఆ ఛత్రపతి శివాజీ మహారాజరే మహారాణ ప్రతాపరే మ రాణి చెన్నమ్మాజి మలు అమరసుల క్రాంతి మందిరలో ఈ మాట మనత మధ్యను య రీతి మన సంస్కృతి సంస్కార నటమందిరం వరిపరచి ప్రయత్నం మంది అదే మన సౌకర్యంగా తెలిపిన కేసుకు ఈ మూలక కొంచెం భవ్యమైన చిన్న ಒಂದು ಬಲಿಷ್ಠವಾಗಿ ನಂಚಿದ್ನ ಹಿಂದೂ ಸಮಾಜ ಕಟ್ಟ ನಂಚಿದ್ನ ಪ್ರಯತ್ನ ಕೂಡ ಇಲ್ಲಿ ಪೊತ್ತಾಗಿ ನಂಚಿದ್ನ ಈ ಭಜನದ ಮಂಡಲ ಒಂದು ನಿತ್ಯ ನಿರಂತರವಾದ ಪೊತ್ತಡು ಇಂಚಿದ್ನ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರತಿ ವರ್ಷ ನಡಪಡು ಸಾವಿರಾರು ಸಂಖ್ಯೆಯಲ್ಲಿ ನಾವು ಸೇರಿದೆ ಸೋಮನಾಥೇಶ್ವರ ದೇವರನ್ನ ಅಂಗನಡು ದೇವರನ್ನ ಸಾಕ್ಷಿಯಾದ ದೀರೆ ಧರ್ಮದ ಜಾಗೃತ ಸಂಕಲ್ಪ ಮಲ್ಪದ ಪಂಪನ ಪಾತ್ರ ಬಂದು ಪಾತ್ರನ ಪಾತ್ರ ಮುಗಿತಂದಲ್ಲ ಭಾರತ್ ಮಾತಾಡ್ತೀನಿ ಕುರಿತು ಕಾರ್ಯಕ್ರಮ ತೆರೆಯುವಂತೆ ಬರ್ತಿರ್ತಾರೆ ಇಡೀ ಕನಗ ಇವತ್ತು ಜೋಕುಲು ಒಟ್ಟಾತಾರೆ ನನ್ನವರ ಬನ್ನೆಗಾರರು ಐನೂರು ಜೋಕು ನಮ್ಮ ಊರು ಒಟ್ಟಾತಿಲ್ಲ ಆ ಓಡಿದಂಚಿನ ಆಶ್ರಯರು ಶ್ರೀಕಾಂತ್ ಶಕ್ತಿ ನಂಚನೆ ಕೈ ಶಾಲದ